ఒకసారి గణేశుడు తన వాహనమైన మూషికాన్ని, ఎలుకను అధీనంలోకి తీసుకోవాలని యత్నించాడు. ఆ మూషికం సాధారణ ఎలుక కాదు. అది ఒకప్పుడు శాపగ్రస్తుడైన గంధర్వుడు. ఆ శాపం వల్ల అతడు మూషిక రూపంలోకి మారి అపారమైన శక్తులతో అల్లరి చేస్తూ ఉండేవాడు. దేవతలు చేసే యజ్ఞలను చెడగొట్టడం, ఋషులు చేసే ధ్యానలను భంగపరచడం అతనికి అలవాటు అయ్యింది. దేవతలంతా ఆ మూషికం దుష్టకార్యాలను చూసి గణేశుని ఆశ్రయించారు. ఈ మూషికాన్ని జయించి నా వాహనంగా మార్చుకుంటాను. ఇకపై అది దైవకార్యానికి సేవ చేస్తుంది. మూషికం తన శక్తిని చూపిస్తూ గణేశుడి నుండి తప్పించుకోవడానికి తీవ్రంగా ప్రయత్నించింది. అది కొండలను దాటింది, యజ్ఞవేదికలను దాటింది, పెద్ద పెద్ద లోయలలోకి దూకింది. కాని గణేశుడు వెనక్కి తగ్గలేదు. చివరకు మూషికం మరింత అహంకారంతో గణేశుడిని ఎగతాళి చేయసాగింది. ఆ సమయంలో గణేశుడు ధైర్యంగా తన ఒక దంతాన్ని విరిచి దానిని ఆయుధంలా మలచి మూషికంపై విసిరాడు. ఆ దంతం మూషికాన్ని తాకగానే అది శాంతించి భయంతో గణేశుని పాదాల వద్ద పడి క్షమాపణ కోరింది. గణేశుడు దయతో దానిని ఆశీర్వదించి ఇలా అన్నాడు: నీవు ఇకపై నా వాహనమవుతావు. నీ శక్తి నా శక్తికి తోడవుతుంది. నీవు జ్ఞానానికి, బలానికి ప్రతీకవుతావు. అప్పటి నుండి ఆ మూషిక గణేశుని విశ్వాసవంతమైన వాహనంగా మారింది. ఆ రోజు నుంచి గణేశుడు ఏకదంతుడు అని ప్రసిద్ధి పొందాడు.